హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో పదమూడు లక్షల సబ్స్క్రైబర్లు, మంచి పేరు, నెలకు లక్షల సంపాదన, ఎవరికైనా ఇంతకన్నా ఏం కావాలి? ఫేముకు ఫేము, డబ్బుకు డబ్బు. అతని లైఫ్ మంచి పొజిషన్లో ఉంది. అతనే youtuber chandu sai alias Chandu. Chandu Sai ఆరు సంవత్సరాలుగా యూట్యూబ్లో పక్కింటి కుర్రాడు అనే ఛానల్ నడుపుతున్నాడు. ప్రపంచంలో ఉన్న మానవతా విలువలు, జాలి, స్నేహం, ప్రేమ అన్ని ఈయన వీడియోస్లో దొరుకుతాయి. మంచి మెసేజ్తో చందు వీడియోస్ ఉంటాయి. పదమూడు లక్షల సబ్స్క్రైబర్స్ అంటే మామూలు విషయం కాదు మరి. యూట్యూబ్లో పక్కింటి కుర్రాడిగా తెలుగు వాళ్లకు దగ్గరైన youtuber chandu sai arrest అయ్యాడు. హైదరాబాద్లోని నార్సింగికి చెందిన ఓ అమ్మాయి ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ప్రేమ పేరుతో తనను మోసం చేసి రేప్ చేశాడని ఆ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. మొదట తనను ప్రేమిస్తున్నాడని, తర్వాత తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడని సదరు యువతి పోలీసులకు చెప్పింది. ఇదంతా జరిగింది ఇప్పుడు కాదు, రెండేళ్లకు ముందు, అంటే ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటిన చందు సాయి తనను రేప్ చేశాడని ఆమె తెలిపింది. తన బర్త్డే సెలబ్రేషన్ అని చెబుతూ పిలిపించి ఈ దారుణానికి పాల్పడ్డాడని ఆరోపించింది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగితే ఇప్పుడు వచ్చి అమ్మాయి కంప్లైంట్ చేస్తుంది ఏమిటి అనేది డౌట్. దానికి కూడా ఒక కారణం ఉంది. ఆ అమ్మాయిని చందు సాయి పెళ్లి చేసుకుంటా అని మాటిచ్చాడు. కానీ తర్వాత కట్నం కావాలి, అది కూడా మూడు కోట్లు, అవి ఇస్తే చేసుకుంటా లేకపోతే లేదు అని అనడంతో అమ్మాయి మోసపోయానని తెలుసుకుని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ తీసుకున్న పోలీసులు సాయి చందుని మరియు వాళ్ళ పేరెంట్స్ ని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ ఇదంతా అమ్మాయి వర్షన్, మరి సాయి చందు వర్షన్ ఏంటో తెలియదు. నిజ నిజాలు బయటికి రావాలంటే పోలీస్ వర్షన్ ఏంటో తెలియాలి అని Public pulse. మరి షార్ట్ ఫిల్మ్లో నీతి నిజాయితీతో కూడిన మెసేజ్లు ఇచ్చే సాయి చందు నిజ జీవితంలో కూడా అవి పాటించి ఉంటే బాగుండని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.